జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ ఎవరికి ఏదైనా మంచి జరిగిందంటే అది ఓన్లీ నా ప్రభుత్వం హయాంలోనే అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉంది?
ఈ ప్రభుత్వంలో ఎవరికి మంచి జరిగిందంటే విజయసాయి రెడ్డికి జరిగింది, వైవి సుబ్బారెడ్డి గారికి జరిగింది, అలాగే పెద్దరెడ్డి రామచంద్ర రెడ్డికి జరిగింది తప్ప దళితులకు కానీ గిరిజనులకు కానీ ఈ ప్రభుత్వంలో ఉన్న సంక్షేమ పథకాలే దళిత గిరిజనులకు ఉన్న ఇరవై ఏడు సంక్షేమ పథకాలను పూర్తిగా రద్దు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. మరొకటి ప్రధానమైనది ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎన్నో పోరాటాల ఫలితంగా వచ్చిన ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను కూడా వాళ్ళ ఆయన పెట్టిన సంక్షేమ నవరత్నాల పథకాలు అనే ఉద్దేశంతో ఆ పథకాల కోసం ఈ నిధులను తీసుకెళ్ళి ఖర్చు చేయటం చాలా విడ్డూరమైన విషయం. ఇప్పుడు కూడా దళితులు గిరిజనులు ప్రధానంగా గ్రహించి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం అణగదొక్కుతుందో తెలియకుండా కుడి చేత్తో ఇచ్చి ఎడం చేతితో తీసుకునే రకంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే రాబోయే కాలంలో కూడా దీని మీద దళిత పేటల్లో కానీ గిరిజన పేటల్లో, తండాలలో, కాలనీలలో దీని మీద ఏదైతే ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలు రద్దు చేసిన ఇటు కూడా ప్రచారం చేసి ఈ ప్రభుత్వం చేస్తున్న మోసాలను ఎండగట్టి రాబోయే కాలంలో ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే విధంగా ప్రయత్నం చేస్తున్నాము.
అన్న, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాలు పది నెలలు అవుతుంది. ఈ కాలంలో ఆయన యొక్క పరిపాలన విధానం మీకు ఏ విధంగా అనిపించింది?
ఆయన పరిపాలనా విధానం చాలా వరస్ట్గా ఉందండి. ఏదైతే ఏదో ఆయన ఏదో చెప్తున్నాడు తప్ప వాస్తవ పరిస్థితుల్లో, స్థానిక పరిస్థితుల్లో ప్రధానంగా మనకి రాజధానికి ఆమడ దూరంలో ఉన్న, అంటే దాదాపుగా ఒక అరవై కిలోమీటర్ దూరంలో ఉన్న తిరువూరు నియోజకవర్గంలోనే దళితులు గిరిజనులు కిడ్నీ వ్యాధితో ప్రధానంగా చనిపోతుంటే ఇప్పుడు కూడా యాభై కోట్ల రూపాయలు శాశ్వత పరికా పరిష్కారం చూపించకుండా ప్రధానంగా కిడ్నీ జబ్బుతో ఈరోజు కూడా రోజు రోజుకి దళితులు గిరిజనులు పిట్టలా రాలిపోతున్నా కూడా ఇప్పటి వరకు ప్రభుత్వంలో చలనం లేకుండా వాళ్ళకి మందులు ఇవ్వటంలో కానీ, శాశ్వత పరిష్కారం కృష్ణా జలాలు అందించడంలో కానీ, వాళ్ళకి ఆర్థికంగా ఆదుకోవడంలో కానీ ఇప్పటి కూడా ఈ ప్రభుత్వం చాలా విఫలమైంది. ఆ కుటుంబంలో ఆదుకోవడంలో కూడా స్థానిక ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ ఈ ప్రభుత్వమే చాలా దళిద్రంగా తయారయ్యి ఎవరు చనిపోతున్నా, ఎవరు ఆర్థికంగా నష్టపోతున్నా వాళ్ళని ఆదుకోవడంలో కూడా ఈ ప్రభుత్వం విఫలం చెందింది.
అదేవిధంగా చూస్తే అన్న, YVSubbaReddy మాట్లాడుతూ ఏదన్నా సంక్షేమం అందాలన్నా, ఏదన్నా అభివృద్ధి ఏదైనా చేయాలన్నా సరే ఒక జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సాధ్యం అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. ఇందులో ఎంత వాస్తవం?
ఈ రాష్ట్రంలో YVSubbaReddy కానీ, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కానీ సాయి ఎలక్ట్రికల్ అనే ఒక కంపెనీ పెట్టి ఈరోజు రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు అనే పథకాన్ని తీసుకొచ్చి మోడీ ఏదైతే అమలు చేస్తున్నాడో ఆ ఆ పథకాన్ని ఇక్కడ ప్రజల మీద భారంగా రుద్ది ఆ ఎలక్ట్రికల్ ఏదైతే ముప్పై ఏడు రూపాయలకి వచ్చేది లేకపోతే నూట యాభై రూపాయలకి వచ్చే మీటర్ స్మార్ట్ మీటర్లను నాలుగు వందల యాభై రూపాయలకి టెండర్ చేసి ఈరోజు వాళ్ళ కుటుంబాలు ఎవరైతే పెద్దరింగా A one, A two, A three, A four, A five ఉన్నారో వాళ్ళ కుటుంబాలే ఈ రాష్ట్రంలో లబ్ధి పొందారు తప్ప ఈ ప్రభుత్వం వల్ల ఎవరికి పేదవాళ్ళకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ, దళితులకు కానీ, గిరిజనులకు కానీ ఎవ ఏ కుటుంబాలు కూడా లబ్ధి పొందిన దాఖలు కూడా ఇప్పటి వరకు కూడా లేవు ఆయన నాలుగున్నర సంవత్సరాల్లో.
అంబటి రా అంబటి రాంబాబు మాట్లాడుతూ చంద్రబాబు పవన్ కళ్యాణ్ మోయటం కోసమే పవన్ కళ్యాణ్ వాళ్ళతో కలిశాడు, అదేవిధంగా అసలు పవన్ కళ్యాణ్ వాడుకుని వదిలేస్తున్నారు చంద్రబాబు లోకేష్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆయన వ్యాఖ్యలు మీరు ఏ విధంగా చూస్తున్నారు?
అంబటి రాంబాబు ఆయన శాఖ మీద ఈ ఈ రాష్ట్రంలో ప్రధానంగా ఆయన నీటిపారుదల శాఖ మంత్రి. నీళ్లు మనకి నాగార్జున సాగర్ నుంచి కృష్ణా జిల్లాలో ఉన్న ఏడు ఎనిమిది నియోజకవర్గాలకు సాగునీరు, తాగునీరు కోసం ఇప్పటి వరకు ఎంత వచ్చింది ఏంటనేది ఆయనకి లెక్కే తెలియదు. ఆయన ప్రిన్సిపాల్ సెక్రటరీ ఎవరో కూడా ఆయన పూర్తిగా ఇప్పటి వరకు తెలియదు. ఆయన కమిషనర్ ఎవరో ఆ డిపార్ట్మెంట్లో ఆయనకు తెలియదు. సమీక్ష చేయటం రాదు. కానీ ఏదో ఎవరో గురించి మాట్లాడుతా ఎవరో గురించి కామెంట్ చేయటం అనేది ఆస్పదం. అలాగే ప్రధానంగా ఈ కృష్ణా జిల్లాలో ఉన్న దాదాపుగా పశ్చిమ గోదావరి కృష్ణా జిల్లాలో ఉన్న చింతలపూడి ప్రాజెక్టు రెండో దశ నిధులు కేటాయిస్తే ఇప్పుడు కూడా ఈ తిరువూరు నియోజకవర్గం కానీ, నందిగామ కానీ, జగ్గయ్యపేట కానీ, నూజివీడు మండలాలు, ఏలూరు, అలాగే రెండు దాదాపుగా ముప్పై రెండు నియోజకవర్గాల్లో చింతలపూడి నీళ్లు వచ్చాయి. కానీ ఆయన మీద ఆయన శాఖ మీదే ఆయనకు పట్టు లేదు. ఏదో ఇతర మీద ఇతరుల మీద నింద వేసి కాలయాపన చేసి ఏదో నేను మంత్రినని చెప్పించుకోవడం తప్ప దీంట్లో ఆయన ఒరిగి పెట్టింది ఏమీ లేదు.
అన్న అదేవిధంగా కొడాలి నాని మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇంకెంతమంది కలిసి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి మీద ఇంటర్ మీద ఉన్న వేలు కూడా బేకలేరు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆయన వ్యాఖ్యలు మీరు ఏ విధంగా చూస్తున్నారు?
కొడాలి నాని గురించి చెప్పాలంటే ఏముంది, ఇప్పుడు ఆయన ఆయన పిచ్చోడు అయిపోయిండు. ఈ రాష్ట్రంలో పిచ్చోళ్ళు ఒక నలుగురు ఐదుగురు తయారైపోయారు. వాళ్ళు ఎలా ఎలా మాట్లాడతాడో కూడా ఎప్పుడు ఏ టైంలో ఎలా ఉంటారో కూడా తెలియదు. ఏదో ఆ పార్టీలో మేము పెద్ద నాయకులము, మాకు పదవి వస్తుంది, ఇలా ఇతరుల మీద నిందలేస్తే మాకు గొప్పగా అనుకుంటారనే ఉద్దేశంతో వాళ్ళు ఏదో పిచ్చోళ్ళై మాట్లాడుతున్నారు తప్ప వాస్తవంగా ఆ సమస్య మీద కూడా అసెంబ్లీలో ఒక్క రోజు ఆ నియోజకవర్గంలో ఆ దళితులు కానీ, గిరిజనులు కానీ, బీసీ వర్గాలు కానీ, ఓసీ వర్గాలు కానీ అక్కడ సమస్యలు ప్రస్తావించి అసెంబ్లీలో మాట్లాడిన దాఖలు లేవు. మాట్లాడితే ఏదో బయట పబ్లిసిటీ కోసం కొన్ని ఛానళ్ళు ఆయనకి సపోర్ట్ చేసే ఛానళ్ళు టీవీ నైన్ లేకపోతే ఎన్టీవీఓ వాళ్ళు ఇప్పుడు తిరుగుతూ ఉంటారు కాబట్టి ఏదో వాళ్ళ రేట్లు పెంచుకోవడం కోసం తప్ప ఆయన వల్ల ఒరిగింది ఏం లేదు ఈ రాష్ట్రానికి.
అన్న, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అనే ద్వారా కార్యక్రమం అన్నారు, మట్టిలో మాణిక్యాలను బయటికి తీసుకొస్తానని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి ఆడుదాం ఆంధ్ర ద్వారా యువతకి అంత మంచి జరిగిందంటారా?
ఎన్ని కోట్లాది రూపాయలు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఆయనకి చైర్మన్ పెట్టి నాసిరకం ఆట వస్తువులు తీసుకొచ్చి ఆట వస్తువులు తీసుకొచ్చి ఏదో ఆంధ్రం ఆడదా అని పేరు చెప్పి ప్రభుత్వ నిధులను వాళ్ళు నిధు వాళ్ళ జేబులోకి తీసుకోవడం కోసం ఒక కొత్త స్కె స్కెచ్ ఇది, కొత్త పెద్ద స్కామ్ ఇది. దీంట్లో కానీ అదే సిబిఐ కానీ, ఈడీ డిపార్ట్మెంట్ కానీ, ఏసీబీ డిపార్ట్మెంట్ వాళ్ళు దీని మీద కరెక్ట్గా సమగ్ర విచారణ చేస్తే భవిష్యత్తులో చాలా స్కామ్లు బయటపడే అవకాశాలు ఉంటుంది. వాస్తవంగా ఈ రాష్ట్రంలో దళిత, గిరిజన, మైనార్టీ, బీసీ ఈ కులాల గురుకుల పాఠశాలలు ఉన్నాయి. అక్కడ మౌలిక సదుపాయాలు లేవు, అక్కడ ఉన్న బిల్డింగ్స్ లేవు, అక్కడ ఉన్న టీచర్స్ లేవు, అక్కడున్న వాళ్ళకి మౌలిక మంచినీళ్ళు దొరకని గురుకుల పాఠశాలలు ఉన్నాయి. అవి అభివృద్ధి చేయకుండా నువ్వేదో గొప్పగా నేను ఆంధ్రం ఆడతామని చెప్పి నువ్వు జేబులు నింపుకోవడానికి ఎక్కడో బ్యాట్లు ఇరిగిపోయిన బ్యాట్లు, పగిలిపోయిన.